ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చింది మేము. ఎక్సైజ్ కానిస్టేబుల్స్కి మీరు ఇచ్చిర్రా? లేదు స్టాఫ్ నర్సులకు మీరు ఇచ్చిర్రా? ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామినేషన్ పెట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత నువ్వు ఎల్బీ స్టేడియంలో ఫోటోలు ఫోటోలు దిగి ప్రచారం చేసుకోబడుతీవి, క్రెడిట్ కొట్టబడుతీవి, క్రెడిట్ చోర్. ఇవాళ ఆ యువత మీ మాట నిలబెట్టుకోండి. గ్రూప్ టూ పోస్టులు పెంచుతా అని హామీ ఇచ్చారు కదా. మెగా డిఎస్సి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు డెబ్బై వేల ఖాళీలు ఉన్నాయని చెప్పారు. మీడియా ముఖంగా డెబ్బై వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేపడతాము అని చెప్పారు. చేపట్టండి. ఇవాళ ఏమైంది మీ మెగా డిఎస్సి? ఏమైంది మీ జాబ్ క్యాలెండర్? ఇవాళ దానికోసం అడుగుతున్న యువత మీద మీరు పోలీస్ని పెట్టి అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్న యువత మీద దాడులు చేస్తూ అరెస్టులు చేస్తూ వాళ్ళని వాళ్ళ బొల్లారం పిఎస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ల కొందరిని, ఇతర పోలీస్ స్టేషన్ల దగ్గర కొందరిని, బౌన్సర్లను గుండాలను తీసుకుపోయి నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ వాళ్ళ కాంగ్రెస్ బృందం అక్కడున్న యువత మీద దాడులు చేసుడు, వాళ్ళని బెదిరించుడు. మోతీలాల్ నాయక్ అనే విద్యార్థి నాయకునికి ఏదన్నా జరిగితే దాని బాధ్యత ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానిదే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానిదే. మీరు ఇచ్చిన హామీలనే వాళ్ళు ఇవాళ గుర్తు చేస్తున్నారు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆ ఇచ్చింది హామీ మీరు కాదా? One is to hundred group one పోస్టులది మీరు పెంచుతా, మీరు చేస్తాము ఆ రేషియో ప్రకారంగా అని చెప్పారు, అది మీ హామీ కాదా? మెగా డిఎస్సి పోస్టులు పెంచుతామని చెప్పారు, అది మీ హామీ కాదా? ఇవాళ హామీలను ఎట్లా మర్చిపోయారు మీరు? రెండు లక్షల ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో భర్తీ చేస్తాము అని చెప్పారు. రెండు వేల ఉద్యోగాలు కూడా మీరు ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. చేసిన ముప్పై వేలు కూడా అది కేసీఆర్ గారి ప్రభుత్వానియే. ఇది నిలదీస్తున్న యువతకు ఇవాళ మీరు చెప్పుకునే పరిస్థితి లేరు. మొన్నటి వరకు అంతా ఢిల్లీ దేనికోసం? మీ క్యాబినెట్ విస్తరణ కోసం, అలిగిన ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి. ఇవాళనన్నా కనీసం ఏదైనా మాట్లాడతారు కావచ్చు అని అనుకుంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది కూడా మళ్ళా మీ క్యాబినెట్ విస్తరణ వీటి కోసమే. రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం, పాలన అంటే పట్టదా మీకు? ఇవాళ యువత ఎక్కడనో దూరం కూడా కాదు, గాంధీ ఆసుపత్రిలో ఇవాళ ఎట్లాంటి పరిస్థితి ఉన్నది, అక్కడ మొత్తం పోలీస్ని అక్కడ పెట్టేసి గేట్ దగ్గర వారి కుటుంబ సభ్యులను, మోతీలాల్ నాయక్ కుటుంబ సభ్యులను కానివ్వండి, విద్యార్థులను కానివ్వండి, విద్యార్థి విద్యార్థినిలు వాళ్ళ లోపలికి అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. గిదా నువ్వు చెప్పుకున్న ప్రజాపాలన. ఈ అన్ని అంశాలు కూడా ఇవాళ పీసీసీ పెద్ద క్రెడిట్ చోర్, ఆయన చేసింది ఏమీ లేదు, అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. కానీ ఆ పనితీరు తెలుస్తున్నది. ఫాక్స్కాన్ నుంచి మొదలు పెట్టుకుంటే group one one is to hundred కానివ్వండి, ఈ కంటోన్మెంట్ విలీనం నుంచి మొదలు పెట్టుకుంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచడం విషయం మీద కానివ్వండి, ఈ అన్ని అంశాల్లో కూడా కేవలం పచ్చి అబద్ధాలు, హామీలు, క్రెడిట్లు. మీ పాత్ర ఏమీ లేదు, శూన్యం.